Team India మాజీ కెప్టెన్ ధోని 4 ఏళ్ల క్రితమే అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. కానీ అతడి క్రేజ్ ఇసుమంతైనా తగ్గలేదు. ప్రస్తుత తరంలోనూ అతడు బ్యాట్ పట్టకపోయినా Virat Kohli, Rohit Sharma, Steve Smith, Joe Root, Kane విలియమ్స్తో సమానంగా మహి పేరు మార్మోగిపోతుంటుంది. అయితే సాధారణంగా క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన చాలామంది క్రికెటర్లు రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తుంటారు. గంభీర్, మనోజ్ తివారీ, మహ్మద్ కైఫ్, మహ్మద్ అజారుద్దీన్, అంబటి రాయుడు ఇలా చాలా మంది ఆటగాళ్లు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చిన వారే. ఇప్పటికే పలువురు ప్రముఖులు కూడా ధోని రాజకీయాల్లోకి వెళ్లాలని సూచించారు. కానీ మహి మాత్రం అలా కాకుండా సింపుల్ లైఫ్ గడుపుతూ తనకిష్టమైన క్రికెట్ను కొనసాగిస్తూ వ్యాపారాల్లో మాత్రమే కెరీర్లో ముందుకెళ్తున్నాడు. అయితే తాజాగా మహి రాజకీయాల్లోకి వెళ్లే విషయంపై BCCI vice president Rajiv Shukla మాట్లాడారు. ధోని రాజకీయాల్లోకి వస్తే మంచి రాజకీయ నాయకుడు అవుతాడని పేర్కొన్నాడు. నాకు తెలిసి రాజకీయాల్లో ధోనికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అతడు పొలిటీషియన్గా రాణించగలిగే సామర్థ్యం ఉంది. కానీ రాజకీయాల్లోకి రావాలా వద్దా అనేది పూర్తిగా అతడి నిర్ణయం. సౌరవ్, నేను మహి బెంగాల్ రాజకీయాల్లోకి వెళ్తాడని భావించాం. అతడు సులభంగా గెలవగలడు. ఎందుకంటే అతడు అంత పాపులర్ అని శుక్లా వెల్లడించారు. ధోనితో ఓసారి పాలిటిక్స్ గురించి మాట్లాడినట్లు గుర్తు చేసుకున్నారు రాజీవ్ శుక్లా. ధోని లోక్సభ ఎన్నికల్లో పాల్గొంటున్నాడని రూమర్ వినిపించింది. అది నిజం అనుకుని మహితో దీని గురించి చర్చించాను. అప్పుడు అతడు కాదని వివరించాడు. నిజానికి ధోని ఎక్కువగా బయట కనపడడానికి ఇష్టపడడు. ఫేమ్కు దూరంగా సైలెంట్గా ఉండే స్వభావం అతడిది. కనీసం అతడి దగ్గర మొబైల్ ఫోన్ కూడా ఉండదు. కనీసం బీసీసీఐ సెలెక్టర్లు కూడా అతడిని సంప్రదించాలన్నా కూడా కుదరదు. కేవలం తాను చేసే పనిపై మాత్రమే శ్రద్ధ వహిస్తాడు. దాన్ని సీరియస్గా చేస్తుంటాడు అని శుక్లా పేర్కొన్నారు. మరి ధోని రాజకీయాల్లో వస్తాడా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.